అందరికీ నమస్కారం. ఇది కే గోపాలపురంకి వెళ్ళే దారి, హెచ్ గోపాలపురంకి వెళ్ళే దారి, పొలాలకి పాతపట్నం మొత్తం రైతులందరూ పొలాలకి వెళ్ళే దారి, స్కూల్ పిల్లలు అటు నుంచి ఇటు రావాలన్నా సరే ఇదే దారి. ఇక్కడ కాజువే ఉంది. ఎన్ని సంవత్సరాల నుంచి దీనికోసం కంప్లైంట్లు పెడుతున్నామండి, ఎవరూ పట్టించుకోవట్లేదు. మినిస్టర్లు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి ఎవరు పట్టి ఇది ఎంత అండి, ఆఫ్టర్ ఆల్ ఇది కొన్ని కోట్లు అయిపోదు కదా, కొద్దిగా హైట్ చేయడమే ఎంతైనా అయిపోతుంది. ఇలాంటి చిన్న పనులు కూడా పట్టించుకోకపోతే ప్రభుత్వం ఇంకా ఎందుకండి ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళంతా ఎన్ని ఇలాంటివి చూడాలి కదా కొద్దిగా. ఎంత ఇప్పుడు చూడండి, ఆవులు వెళ్ళవు, ఏది చే వ్యవసాయం పని చేసుకోవాలంటే కష్టం. అటు నుంచి బ్రిడ్జి మీద వెళ్దామంటే ఎప్పుడు ట్రైన్ వస్తుందో తెలీదు. ఎలాగ ఆవులు ఇవి ఎలాగెళ్తాయండి? మరి స్కూల్ పిల్లలు ఎలాగెళ్తారు? ఇవి ఎవరైనా పట్టించుకుంటున్నారా? ఇలాంటివి పట్టించుకోరు. ఎప్పుడు ఎలక్షన్ అప్పుడు వచ్చేస్తారు, వేటి ఓటుకి వెయ్యి రెండు వేలు ఇస్తాము ఓట్లు వేసేయండి అంటారు. ఈ జనాలు కూడా గొర్రెలు వేసేస్తారు. మరి డబ్బులు తీసుకొని ఓట్లు వేస్తే ఇలాంటి పనులు ఎవరండి చేస్తారు? ఎవరు చేయరు కదా. ఎందుకంటే అడిగే హక్కు కూడా వీళ్ళు ఎవరికి లేదు. డబ్బులు ఇచ్చినాం మేము, ఓట్లు వేసినారు, మేము ఇలాంటి పనులు ఎందుకు చేస్తాం అంటారు. ప్రశ్నించే హక్కు కూడా మనకు లేదు. ఇది జరుగుతుంది.